Hello friends, welcome to Venkat don. ఈరోజు లాగ్ ఏంటంటే, మా ఇంట్లో ప్రతిరోజు ఉదయాన్నే జరిగేటటువంటి సందడిది. ప్రతిరోజు పాపని స్కూల్కి పంపించడానికి ఇంట్లో వంట తయారు చేస్తాం, పూజ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి. అవన్నీ చేసుకోవడం కోసం ఉదయాన్నే 4:30కి నిద్రలేస్తారు మా వైఫ్, పాప. కానీ యాక్చువల్గా 4 గంటలకు అలారం పెట్టుకుంటారు. కానీ ఆ 4 గంటలకి వీళ్ళు లేరు, నేను లేయాల్సి వస్తుంది. నాకు చిన్న సౌండ్ వచ్చినా మెలకువ వచ్చేస్తుంది నిద్రపోయేటప్పుడు. 4 గంటలకల్లా నిద్ర లేస్తాను ప్రతిరోజు. నేను లేచి వాళ్ళని లేపుతాను. నేనేమో డైలీ 7 వరకు నిద్రపోవాలనుకుంటాను. కానీ నాకు మాత్రం 4 కల్లా వీళ్ళు అలారంలో లేపేస్తారు. నన్ను లేపమని వాళ్ళు చెప్పరు లేయమని, కానీ ఈ అలారం సౌండ్ వల్ల నేను లేయాల్సి వస్తుంది. ఏదో ఉదయాన్నే లేచిన తర్వాత క్యారేజ్ రెడీ చేస్తుంది. అంటే వీళ్ళు గోలగా అరుస్తూ అదేది ఇదేది, సాల్ట్ తీసుకో, అది తీసుకో, ఇది తీసుకో అంటూ గిన్నెలు అన్నీ కదిలేయడం వల్ల మనకి నిద్ర రాదు. అందువల్ల నేను లేచి కూర్చొని ఉంటాను, ఫోన్ చూసుకుంటూ ఉంటాను 4 నుంచి. ఇద్దో వీళ్ళు ఉదయాన్నే మసాలా వడ పులుసు, ఈరోజు మసాలా వడ పులుసు రెడీ చేసింది. మళ్ళీ టిఫిన్ రెడీ చేయాలి, మళ్ళీ అన్నం వండాలి. ఇవన్నీ క్యారేజీలకి సర్దేసి పాపకి జడేసేసి పంపించే లోపల ఉదయాన్నే 7:15 వ్యాన్ వచ్చేస్తుంది. ఈ వ్యాన్ వచ్చే లోపల మొత్తం పూర్తి అయిపోవాలి ఇవన్నీ. రోజు గోలగా అరుస్తూ ఉంటారు వీళ్ళు. ఇవన్నీ అయిపోయే లోపల మధ్యలో జడేసేది ఒకటి ఉంది. అమ్మాయిలు కదా, అబ్బాయిలు అయితే ప్యాంటు షర్ట్ వేసేసి పంపించేస్తారు. అమ్మాయిలు కాబట్టి వీళ్ళకి మళ్ళీ జడేసేది ఒకటి ఉంటుంది. 7:10 అప్పుడు ఒక పక్క టిఫిన్ చేస్తా, ఒక పక్క జడేస్తూ ఉంటారు, గోలగా అరుచుకుంటూ ఉంటారు. టిఫిన్ కూడా చేయాల్సి వస్తుంది డైలీ. టిఫిన్ ఒకటి, భోజనము అమ్మాయికి రెడీ చేయడం, టిఫిన్ తయారు చేసి పెట్టే లోపల చాలా కష్టపడుతూ ఉంటారు. ఈరోజు ఉప్మా చేశారు. ఉప్మా అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే చాలా ఇష్టపడతాను ఉప్మా. మీరు ఎవరైనా ఇష్టంగా ఉంటే వాళ్ళు కామెంట్ చేయండి. ఉప్మాని చాలామంది ఇష్టపడరు. 55% వరకు 100 ఉప్మా అంటే నచ్చదు. అబ్బా ఉప్మానా అంటారు. నేనైతే ఉప్మా చాలా బాగా తింటాను. ఇదో మసాలా వడ పులుసు కూడా నాకు చాలా ఇష్టము. బాగా టేస్టీగా చేస్తుంది మా వైఫ్ మసాలా వడ పులుసు. ఎవరు చేసినా బాగుంటుంది అనుకుంటేనే.
ఇంకా ఏంటి విషయాలు ఫ్రెండ్స్? చూడండి, అదో ఉప్మా, శ్రీ లలిత బ్రాండ్ వాళ్ళది ప్యాకెట్టు. ఒక ప్యాకెట్ని 2 టైమ్స్ చేస్తుంది. మేము ముగ్గురమే కదా, పాపకు ఉప్మా అంటే ఇష్టం ఉండదు. ఈరోజు ఏందో కొంచెం స్పీడ్గా, అంటే టైం అయిపోతుందని చెప్పేసి ఇంకేమైనా టిఫిన్ చేయడానికి లేట్ అవుద్ది, ఉప్మా అయితే ఈజీగా అయిపోద్ది అని చెప్పేసి ఉప్మా చేసింది. ఇదో క్యారేజ్ మాత్రం రెడీ చేసేసి 7:15 లోపల బయట నిలబడి ఉండాలి. లేట్ చేశారంటే వ్యాన్ వెళ్ళిపోతుంది. అందుకని టైం టు టైం రెడీ చేసి పెట్టాలి. మా ఇంట్లో డైలీ జరిగే హడావిడి ఇదేను ప్రతిరోజు.